ఈరోజు ఒక అంశాన్ని చెప్పదలుచుకున్నా. గతంలో మా టెలిఫోన్లు tapping చేసినప్పుడు మేము బాధపడ్డాం, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసినాం. ఈనాడు మా టెలిఫోన్ ట్యాపింగ్ల వల్ల నాకు కొంత సంతోషాన్ని, కొంత ఊరటను కలిగించింది. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో ఈ అంశాల మీద నా ఫోన్లో మాట్లాడితే ఫోన్లో వివరాలన్నీ ప్రభుత్వం విని ఈ కార్యక్రమాన్ని, కార్యాచరణను తెలుగుదేశం పార్టీ తీసుకుంటే సామాజిక తెలంగాణ వైపుగా తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్న కుటుంబాలను ఆదుకోమని చెప్పి ఈ పార్టీ కార్యక్రమాన్ని తీసుకుంటే ప్రభుత్వానికి నూకలు చెల్లుతాయని చెప్పి ఈ టెలిఫోన్ tapping ద్వారా ప్రభుత్వం విని ఇప్పుడు కనీసం వాళ్ళ ట్యాంక్ బండ్ మీద అమరవీరుల స్తూపాన్ని నిర్మించాలని, అదేవిధంగా కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఆ కుటుంబాలను సన్మానించాలని ఈరోజు ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. ఈ మూడు సంవత్సరాలు మూడో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా టెలిఫోన్ tapping ద్వారా అయినా ఆ కుటుంబాలకు న్యాయం జరిగినందుకు నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది అనైతికమని నాకు తెలుసు, ప్రభుత్వాలు మా ఫోన్లను ట్యాప్ చేయడం. కానీ అనైతిక చర్యల ద్వారా కూడా కొన్నిసార్లు మంచి పనులు జరుగుతాయని చెప్పి ఈరోజు ప్రభుత్వం తీసుకున్న చర్య.